ప్రస్తుతం మనం శాలిగారం మండలం ఉన్నాం. ఈ మండలం CPM పార్టీ మండల కార్యదర్శి చలకాని మల్లయ్య గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్. మీరు CPM పార్టీలో మండల కార్యదర్శిగా ఉంటూ ఎలాంటి పోరాటాలు CPM పార్టీ పక్షాన నిర్వహిస్తున్నారు సార్?
సార్, ప్రస్తుతం ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలపైన గ్రామాలలో ప్రజల అవసరాల కోసం, ప్రజా సమస్యల పరిష్కారం కోసం మేము నిత్యం పార్టీ తరఫున అందుబాటులో ఉంటాం, సమస్యలను పరిష్కరిస్తాం సార్.
సార్, గత మాజీ తాజా సర్పంచ్ ఆధ్వర్యంలో మీ గ్రామంలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం కొనసాగింది సార్?
ఈ గ్రామంలో అభివృద్ధి అంటే వాస్తవం కూడా సరే, వాళ్ళు చేయాలని ఉన్నా కూడా పైనుంచి ప్రభుత్వం నుంచి రేషన్ కార్డులు గతంలో ఏం రాలేదు, ఇండ్లు రాలేదు. సీసీ రోడ్లు అంటే ఒక 4-5 వచ్చినాయి, పోసిర్రు, గ్రామ పంచాయతీ నడిపించారు.
సార్, గత 10 ఏళ్ల BRS పాలనలో ఎలాంటి అభివృద్ధి సంక్షేమం మీ గ్రామ ప్రజలకు అందిందంటారు?
BRS పాలన అంటే ఇక మామూలుగా చెప్పుకోదగ్గ ఏం అభివృద్ధి ఏం కాలేదు. లింక్ రోడ్లు మా గ్రామానికి సంబంధించి అంబార్పేట నుంచి చిత్తలూరు, అంబార్పేట నుంచి బండమీదగూడెం లింక్ రోడ్లు ఉన్నాయి. అవి వాటికి ఏం నిధులు కేటాయించలేదు. గ్రామంలో మాత్రం ఒక 5-6 సీసీ రోడ్లు ఉప ఎన్నికల సందర్భంగా ఇచ్చినాయి. గ్రామ పంచాయతీ నుంచి ఒక 2-3 పోసిర్రు, ఇంకంతే తప్ప ఏం పెద్దగా ఏం అనుకున్నంత అయితే అభివృద్ధి ఏం కాలేదు సార్.
సార్, ప్రస్తుత congress పార్టీ 6 గ్యారెంటీతో అధికారంలోకి వచ్చింది. ఇప్పుడు 18 నెలల కాలం గడిచిపోయింది. ఎలాంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు అలాగే 6 గ్యారెంటీలు ఎలా అమలవుతున్నాయి?
6 గ్యారెంటీల విషయంలో బస్సు అనేది మాకు గ్రామానికి సంబంధించి కాదు, మా గ్రామానికి అసలు ఆ బస్సే రావట్లేదు. ఇక ఈ మహిళలకు ఏది పేదోళ్ళకి 2500 ఇస్తానని చెప్పి నెల నెలకు అది పోయింది. ఇంకా రేషన్ కార్డులు అంటే ఇక నిన్న మొన్న రేషన్ కార్డులు మాత్రం వస్తున్నాయి సార్. అది ఇక గ్యాస్కు 500 పడుతున్నాయని చెప్పి ఆ ప్రభుత్వం వచ్చినాక 2-3 నెలలు పడ్డాయి, కానీ మళ్ళా గ్యాస్ సంబంధించిన డబ్బులు కూడా పడతలేవు. 6 గ్యారెంటీలలో 1-2 మాత్రమే అమలు అవుతున్నాయి. ఇక రైతు బంధు లాస్ట్ ఇయర్ ఇయ్యలేదు, మొన్న మాత్రం ఇక ఎలక్షన్ మూమెంట్ అనుకుర్రు ఎట్నో కానీ అందరికీ అయితే ఇచ్చేసారు.
సార్, మరి ప్రస్తుత గవర్నమెంట్లో వ్యవసాయ రంగానికి రైతాంగానికి ఎలాంటి సంక్షేమం అందుతుందంటారు?
ప్రస్తుత గవర్నమెంట్లో ఇక ఇప్పటి వరకు ఏంది ఆ సన్నోళ్ళకి 500 బోనస్ అనేది ఇక అదొకటి వచ్చింది. ఈ రైతు బంధు ఇవన్నీ సరే ఇచ్చే బదులు సరే ఇవ్వడం ఒక భాగం, కానీ పంటలకు సరైన మద్దతు ధర ఇస్తే రైతుకి అప్పుడు జర మంచిగా ఉంటుందని కోరుకుంటాం సార్.
ఓకే సార్, ప్రస్తుతం విద్యా వైద్యం ఎలా ఉంది సార్ మీ గ్రామం?
ఇక విద్యా వైద్యానికి సంబంధించిన విద్య అనేది ప్రభుత్వం అసలు ఇక రాష్ట్ర స్థాయిలోనే గవర్నమెంట్ విద్యని మొత్తం ప్రైవేటీకరించినట్టు అయిపోతుంది. ఎందుకంటే గవర్నమెంట్ పిల్లలకు వసతులు సరిగా ఉండకపోవడం, ప్రైవేట్ వాళ్లకు కావాలని ప్రైవేట్ స్కూల్ అని పెంచడం, వాళ్లకు పర్మిషన్ ఇవ్వడం వల్ల ఏమైందంటే ఎవరు చూడు ప్రైవేట్ స్కూల్ ప్రైవేట్ స్కూల్ అని ఆశ్రయిస్తారు. కానీ ప్రభుత్వ విద్యకయ్యి మళ్ళేటట్టు ప్రభుత్వం చొరవ చూపాలి. చొరవ చూపి విద్య కోసం వైద్యం కోసం ఎక్కువ నిధులు కేటాయించాలి. వైద్యం విషయానికి వస్తే ఏముంది, గవర్నమెంట్ హాస్పిటల్ పోతే డాక్టర్ 2 గంటలు ఉంటాడు, తర్వాత పోతే డాక్టర్ లేడు ఏం లేడు అని చెప్తారు. మందులు ఏం లేదు, ఈడ తీసుకోవడం కంటే మీరు బయటికి పోయి తీసుకోవడం మేలు అని ఆ సిబ్బంది చెప్తారు. మళ్ళీ ఆ డాక్టర్ పోయి చూసేసరికి ఏమంటారంటే మళ్ళీ నయర్కల్లా ఈ డాక్టర్లే మళ్ళీ అక్కడ చేస్తుంటారు. ఇది జరుగుతున్న వ్యవస్థ అది.
సార్, గత ప్రభుత్వ హయాంలో ధరణి పోర్టల్ తీసుకొచ్చారు. ఆ ధరణి పోవడం వల్ల ఎన్నో భూములు అన్యాక్రాంతమైనారు. ఇప్పుడు భూభారతి చట్టం వచ్చింది. ఈ భూభారతి చట్టం ద్వారా రైతులకు భూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారా?
సార్, ధరణి అనేది ఒక విధంగా సార్ నా వ్యక్తిగతంగా ధరణి పెట్టడం కొంత మంచిదైంది. ఎందుకంటే చాలామంది ఉన్న భూములు కాసరా ప్రకారం లేకుండా ఎవరు ఈ అధికారులు ఏం చేశారు, ఎవరు పోయి నాకు ఇంతమంది అంత ఉందని చెప్తే ధన ఎక్కించారు. ధరణి పెట్టడం వల్ల ఏమైందంటే కొంత ఉన్న కాసరా ప్రకారం ఉన్నారు. కాకపోతే కొద్దిగా ఏంటంటే సడన్గా ఒక సంవత్సరంలోనే ఎన్నో సంవత్సరాల నుంచి రికార్డులు తారుమారు అవన్నీ ఉన్నాయి. ఒకే సంవత్సరంలో KCR ఏం చేసిండు, అప్పటికప్పుడు చేయడం వల్ల చాలామంది, అంటే చాలామంది ఏం లేదు, కొంతమంది రైతులు మా గ్రామానికి సంబంధించి కొంతమంది రైతులకు ఇబ్బంది అయింది. మేము అప్పటికీ విఆర్ఓల ద్వారా అందరినీ ఎంఆర్ఓ గారు అప్పుడు మా శ్రీనివాసరెడ్డి గారు అని ఉండే, సార్ కొంచెం ఆయన కూడా జర మంచి ఇదిగా ఉండే. మా ఊరిది దాదాపు 90%కు ఎక్కువనే మేము రైతులకు సెట్ చేసినాము. ఇంకా కొంతమంది ఉర్రు. ధరణి రావడం అనేది, ధరణి పెట్టడం మంచిదే. ఇక భూభారతి అనేది ఏమో ఇంతవరకు ఏమి దానికి అమలు నోచుకోలేదు. చెప్పిరు, మొన్న దరఖాస్తులు తీసుకురు. ఆ ఉన్న సమస్యలు పరిష్కరించాలంటే ఖచ్చితంగా భూముల్ని సర్వే చేస్తే సమస్యలు పరిష్కారం అవుతాయి. మనం ఇక్కడనే కూర్చొని ఆఫీస్లో కూర్చొని అక్కడ ఉండాలంటే మాత్రం కావు సార్.
సార్, గత ప్రభుత్వ హయాంలో విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థను తొలగించారు సార్. మరి ప్రస్తుతం ఈ ప్రభుత్వం విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ తీసుకురాబోతుంది. మరి ఈ విఆర్ఓ విఆర్ఏ వ్యవస్థ ఎలా రైతులకు కానీ భూ సమస్యలు తీరే అవకాశం ఉందంటారా? వ్యవస్థ వల్ల రైతాంగానికి మేలు జరిగే అవకాశం ఉందంటారా?
విఆర్ఓ వ్యవస్థ ఉంటేనే కరెక్ట్. ఎందుకంటే గ్రామానికి సంబంధించి ఇప్పుడు ఏ ఊరికి ప్రతి రెవెన్యూ విలేజ్కి ఒక ఆఫీసర్ ఉంటేనేమో ప్రజలకు జర అందుబాటులో ఉంటాడు, పనిచేస్తారు. ఆ ఇద్దరు ఆర్ఐలను పెడితే ఏమవుతుందంటే ఏం లేదు, ఎంక్వైరీ అనేది లేదు. ఆఫీస్ కాడ రాగానే చూస్తురు, దన దన రాస్తురు తప్ప ఎంక్వైరీ అనేది లేదు. విఆర్ఓ ఉంటే ఏం చేస్తారంటే కొద్దిగా బాధ్యుడు ఉండి అక్కడ ఆ రెవెన్యూ గ్రామానికి సంబంధించి రేషన్ కార్డులు కానీ భూములు కానీ క్యాస్ట్ ఇన్కమ్ కానీ ఆ ఉన్నోళ్ళు లేనోళ్ళు ఎవరికి ఇవ్వాలి అని తెలుస్తుంది. ఇప్పుడు ఆర్ఐలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, నీకు భూమి ఉందా అంటే ఇంత ఉంది చెప్పిన దాన్ని బట్టి దాని రాసేస్తారు. విఆర్ఓ వ్యవస్థ ఉంటేనే కరెక్ట్.
సార్, గత 10 ఏళ్ళ BRS పాలన చూశారు, ఇప్పుడు congress పాలన 18 ఏళ్ళ పాలన చూస్తున్నారు. ఈ రెండింటి BRS ప్రభుత్వం కానీ congress ప్రభుత్వం కానీ రెండింటి మధ్య తేడా ఏమనిపిస్తుంది సార్?
ఇప్పటి వరకు తేడా ఏం లేదు, ఇద్దరు సమానంగా ఉన్నారు అంతే. వాళ్ళు చేసిందే వీళ్ళు చేస్తారు, వీళ్ళు చేసింది వాళ్ళు చేస్తారు అంతే, ఎక్కువ ఏం లేదు. వాళ్ళు ఇంట్లో వస్తే ఏం చేసిర్రు, వాళ్ళ పార్టీ వాళ్ళకే పెట్టుకురు, వీళ్ళు ఇంట్లో వస్తే వీళ్ళ పార్టీ వాళ్ళకి పెట్టుకురు. ఇందిరమ్మ కమిటీ అని వీళ్ళ సభ్యులు ఉంచుకురు, వాళ్ళకి ఏమైనా కమిటీ వాళ్ళ గవర్నమెంట్ కమిటీ వస్తే వాళ్ళు అట్నే పెట్టుకురు. ఈ పాలన అనే కాడ ఇద్దరికి సమానమే ఉంది.
సార్, మరి ప్రస్తుతం ఇందిరమ్మ ఇండ్లకు, రేషన్ కార్డులకు దరఖాస్తుల స్వీకరణ జరిగింది. నియోజకవర్గాన్ని 3500 ప్రకటించారు. మరి పేదలకు, నిరుపేదలకు ఇందిరమ్మ ఇండ్లు కానీ రేషన్ కార్డుల పంపిణీ ఎలా జరుగుతుంది?
రేషన్ కార్డులు అనేది సరే ప్రతి వాళ్ళకి ఇస్తురు, అందులో మనం కూడా ఒప్పుకోవాల్సింది. ఇందిరమ్మ ఇండ్లు అనే కాడ కూడా ఏమైందంటే మా గ్రామానికి సంబంధించి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏం చేసిర్రు, KCR 10 సంవత్సరాలు ఉండి 10వ సంవత్సరం తీరా పోయే ముందర ఏం చేసిండు, 20 ఇండ్లని కేటాయించిండు. వాళ్ళు ఏం చేసారు, వాళ్ళ పార్టీ కార్యకర్తలకు భూములు ఉన్న వాళ్ళకు పెట్టుకురు అనేది ఆరోపణలు వచ్చినాయి. అంతలనే ఈ దళిత బంధు అనేది 10 మంది ఎస్సీలో పెట్టడం వల్ల మిగతా మంది దూరం అయ్యారు అనేది వచ్చింది. ఆ వ్యతిరేకత అనేది KCR చూపించింది, అయిపోయింది. అయిపోయినాక మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఏం చేసిర్రు, 20 ఇండ్లు ఇచ్చారు మా ఊరికి. 20 ఇండ్లు ఇస్తే ఏం చేశారు, వాళ్ళ భయానికి వీళ్ళు ఏం చేశారు, పాపం పేదోళ్ళకి కేటాయించారు. కానీ ఆ పేదోళ్ళల్లో 7-8 మంది కట్టుకునే సిచ్యువేషన్ లేరు. కాకపోతే అవి కట్టుకోవాలని ఉత్సాహం ఉండి పేదరికంగా ఉండి కట్టుకోవాలని వాళ్ళు పెడితే ఇంకొంతమంది ఊరు మంచిగా ఉంటుంది.
సార్, త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. ఎలక్షన్లో మీ CPIM party ఏ పార్టీతో పొత్తు పెట్టుకోబోతుంది? మీరు ఎలక్షన్లకు ఎలా వెళ్తుంది?
మండలానికి సంబంధించి సరే ఇంతవరకు అట్లాంటి ఏం చర్చ నడవలేదు. మేమైతే ఖచ్చితంగా మాకున్న గతంలో ఈ మండలంలో CPM party బలంగా ఉండే జడ్పీటీసీ, ఎంపీపీ పాలించిన చరిత్ర ఉంది. కాకపోతే ఈ మధ్య కొంత మా పార్టీ బలహీనంగా ఉంది. దాన్ని మళ్ళీ మేము చిన్నగా మళ్ళీ పునర్నిర్మాణ దిశగా చూసుకుంటున్నాం. 13 ఎంపీటీసీలు ఉన్నాయి. అట్లా ఖచ్చితంగా 4-5 ఎంపీటీసీలు మేము పోటీ చేయాలనుకుంటున్నాం.
సార్, మీ CPM party రాను రాను ఎందుకు క్షేత్రస్థాయిలో కానీ ఎందుకు వెనుకబడిపోతుంది? పార్టీ ఎక్కడ అంటే మీ ఉద్యమాలు ఏమన్నా మీ ఉద్యమాలలో వెనకబడిపోతున్నారా, లేకపోతే ప్రజల్లో ఆదరణ CPIM party ఎందుకు కోల్పోతుంది?
ఆదరణ కోల్పోయింది అనేది లేదు, ప్రజలలో ఉంది. కానీ కాకపోతే ఏంటంటే ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది, ఈ సంక్షేమ పథకాల పేరు చెప్పి, ఉచితాల పేరు చెప్పి ఏం చేసింది, భ్రమలు చూపుతుంది, ప్రజలకు భ్రమలు పెట్టింది. పెట్టి ఇప్పుడున్న ఎమ్మెల్యేలు గతంలో మా దగ్గర నకిరేకల్ నోముల నరసింహయ్య గారు, రాఘవరెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నారు. ఏ రోజు కూడా ఏ పార్టీ వాళ్ళని మా పార్టీకి వస్తేనే మీకు నిధులు పెడతాం అనేది లేదు. కాకపోతే KCR ప్రభుత్వం వచ్చినాక ఏమైంది, మా పార్టీకి వస్తేనే లెక్క అని, ఏ పార్టీలో సర్పంచ్ గెలిచినా ఏ పార్టీలో ఎంపీటీసీ గెలిచినా అధికార పార్టీకి వస్తేనే లెక్క అని ఏం చేస్తారు, వేధించి వాళ్ళని లాగుతారు. అక్కడ ఏమవుతుంది, అలా పోతే మాకు ఇల్లు వస్తుందేమో, ఇది వస్తుంది అది వస్తుంది అని ప్రజలలో బాగా ఇదైపోయింది. దాన్ని తొలగించి అంటే అలాగే తెలిసి వస్తుంది, ప్రజలకు తెలిసి వస్తుంది. అట్లేం లేదు, ఖచ్చితంగా ప్రజా ఉద్యమాలు బలపడతాయి, మళ్ళీ మా పార్టీ పుంజుకుంటుంది.
సార్, స్థానిక సంస్థల ఎలక్షన్లు మూసి 18 నెలల పైచీలకు అవుతుంది. ఆ స్పెషల్ ఆఫీసర్ అంటే స్పెషల్ ఆఫీసర్ ఎవరని మీ గ్రామంలో ఎవరు అని తెలియదని ప్రజలు అంటున్నారు. అభివృద్ధి కుంటుపడిపోయింది, కేంద్ర నిధులు కూడా ఆగిపోయినాయి. ఎక్కడ జాప్యం జరుగుతుంది? ఎందుకు ఎలక్షన్లకు వెళ్ళలేకపోతుంది ప్రస్తుత ప్రభుత్వం?
ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయంటే ఇప్పుడున్న ప్రభుత్వాలు ఇంకా వాళ్ళకు వాస్తవంగా సరే ఫస్ట్ ప్రభుత్వం KCR ప్రభుత్వం పోయి Revanth reddy ప్రభుత్వం congress ప్రభుత్వం వచ్చినాక మొత్తం మనకే రావాలంటే అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజలకు బాగా తీసుకుపోవాలి, మనం గెలవాలనే ఆశతోటి ఏం చేస్తారు, వాయిదా చేసుకుంటూ వస్తారు. ఆ వాయిదా వల్ల ఏంటంటే వాళ్ళ కొన్ని మళ్ళీ ప్రభుత్వం కొన్ని వెనక ముందు చేసింది. చేసేసరికి వాళ్ళకి ప్రజలలో వ్యతిరేకత వచ్చింది. ప్రజలలో వ్యతిరేకత తగ్గి మనకు అనుకూలంగా ఎప్పుడు వస్తుందో చూద్దామని వాళ్ళు ఇది చేస్తారు. ఇది కరెక్ట్ కాదు. స్థానిక సంస్థల ఎన్నికలు అనేది టైం టు టైం ఖచ్చితంగా జరపాలి, జరిపితేనే లెక్క. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళ అవకాశం కోసం ఇది వాయిదా చేస్తారు. వాయిదా చేయడం వల్ల అభివృద్ధి కుంటుపడుతుంది. ఇప్పుడు ఏమన్నా మోటార్ ఖరాబ్ అయినా ఏదైనా కూడా కార్యదర్శి ఏం చేస్తుండు, నా సొంతంగా జేబు నుంచి పెడుతున్నా ఆంచి రావట్లేవు నిధులు అని చెప్తుండు. సరే సర్పంచ్ ఉంటే ఒక విధంగా ఉంటుంది, సరే అదొక భాగంగానే మనకు రాజ్యాంగం ప్రకారం టైం టు టైం ఎన్నికలు నిర్వహిస్తే జర ప్రజలకు అందుబాటులో ప్రజాప్రతినిధులు ఉంటారు అనేది వాస్తవం.
సార్, ఇటీవల congress ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేసింది. దాంతోపాటు ఇప్పుడు BC వర్గీకరణ 42% స్థానిక సంస్థలో రిజర్వేషన్ తీసుకురాబోతుంది. ఈ రిజర్వేషన్ ద్వారా బీసీలకు న్యాయం జరిగే అవకాశం ఉందంటారా?
ఇక రిజర్వేషన్ అయితే జనాభా ప్రకారం బీసీలకు పోటీ చేసే హక్కు వస్తుంది. ఆ ప్రకారంగా కొంతవరకు సరే ఆ వర్గానికి కొద్దిగా ప్రజాప్రాతినిధ్యం దక్కుద్ది అనేది వాస్తవం.
సార్, గత ప్రభుత్వంలో బెల్ట్ షాపుల నియంత్రణ జరగలేదు. ఇప్పుడు కూడా ఆ బెల్ట్ షాపులు అట్లనే యథావిధిగా కొనసాగుతున్నాయి. దానివల్ల ఎన్నో కుటుంబాలు తాగుడుకు బానిస అయిపోయి చిన్న భిన్నం అయిపోతున్నాయి. వాళ్ళ జీవితాలు కూడా అస్తవ్యస్తం అయిపోతున్నాయి. బెల్ట్ షాపుల నియంత్రణ కోసం మీ సిపిఐఎం పక్షాన ఏమైనా పోరాటాలు చేస్తున్నారా సార్?
బెల్ట్ షాపులు ఉండడం అనేది వాస్తవం కూడా గ్రామాలలో కరెక్ట్ కాదు. ప్రభుత్వం ఏం చేస్తుంది, తన ఆదాయం కోసం ఏం చేస్తుంది, మనం వైన్స్ ఎంతైతే పెంచిందో బెల్ట్ షాపులు కూడా విచ్చలవిడి నడుస్తుంటే వాళ్ళకు వచ్చే ఆదాయం కోసం ఈ పక్క వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకుంటలేరు. వాస్తవం కూడా బెల్ట్ షాపులు నడవడం కరెక్ట్ కాదు. అట్లా నడవడం వల్ల కొంత గ్రామాలల్లో బాగా ఇదవుతుంది. సరే గతంలో సారా ఉండే దాన్ని బంద్ చేసారు, అది సంతోషమే. బెల్ట్ షాపులు కూడా తగ్గిస్తే తీసేస్తే మంచిది.
సార్, యువత కూడా బాగా డ్రగ్స్కు, మద్యానికి, అదే బెట్టింగ్ యాప్లకు అలవాటు పడిపోయి వాళ్ళ జీవితాలు ఆగం చేసుకుంటున్నారు. వారు అక్కడక్కడ కూడా అసాంఘిక కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి ఇక్కడ సొసైటీలో. వీటిని రూపుమాపడానికి ప్రభుత్వాలు ఏమైనా కొత్త చట్టాలు చేయాలా? ఉపాధి అవకాశాల విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు? ఒక CPM సీనియర్ నాయకుడిగా మీరు యువతకు ఏం సందేశం ఇస్తారు సార్?
యువత వాస్తవంగా ఇప్పుడున్న సమాజంలో యువత పెడదారున బట్టి ఇది చేస్తుంది. దానికి కూడా వాస్తవం ప్రభుత్వాలే కారణం. యువతకు సరైన ఉపాధి కల్పించి ఇప్పుడు దాదాపు 10 సంవత్సరాల నుంచి గ్రామాలల్లో యువకులకు ఎలాంటి ఉపాధి చూపించకపోవడం, ప్రత్యామ్నాయ మార్గాలు చూపించలేదు. ఈ ప్రైవేటీకరణ మొత్తం చేయడం వల్ల కొంత ఇక అందులోటి ఈ విచ్చలవిడిగా ఈ మన మద్యం షాపులు ఉండడం వల్ల కూడా అది కూడా ప్రాబ్లం. అది కొంత ప్రాబ్లం. ప్లస్ మళ్ళీ ఈ వీళ్ళ మీద పోలీస్ వ్యవస్థ కూడా కరెక్ట్గా చర్యలు తీసుకోవట్లేరు. అది కొంత ఇది జరుగుతుంది. మా పార్టీ పక్షాన అది అట్లాంటిది కరెక్ట్ కాదు. దాన్ని అట్లాంటి చట్టపరంగా చర్యలు తీసుకొని అట్లాంటి జరగకుండా ఉండాలి అని మేము కోరుకుంటున్నాం.
సార్, ఓటు అంటే పవిత్రమైన సార్. ఆ ఓటుని మద్యానికో మనికో అమ్ముకోవడం జరుగుతుంది. ఆ ఎలక్షన్ ఏదైనా కూడా రాజకీయ పార్టీలు ప్రలోభాలకు ప్రజలను గురి చేస్తున్నారు. వాటి అంటే ప్రలోభాలకు గురి చేస్తున్నారు. దానివల్ల ప్రజాస్వామ్యంలో కూడా ఓటు అనేది పవిత్రమైనది కాబట్టి అలాంటి అవకాశాలు లేకుండా ఓటర్లకు ప్రజలకు మీరు ఒక CPM పార్టీ సీనియర్ నాయకుడిగా ప్రజలకు ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఇది ఉచితాల విషయంలో కావచ్చు, ఈ ఓటర్లను ప్రలోభాలకు గురి చేసే విషయంలో కూడా కావచ్చు.
ప్రధానంగా సార్ ఇప్పుడు ఓటర్లు అనేటోళ్ళు ఈ డబ్బుకు మద్యానికి వీళ్ళు లోబడి వేయడం వల్ల ఎక్కువ డబ్బులు ఉన్నాయో వాళ్ళే పోటీ చేస్తారు, వాళ్ళే గెలుస్తారు అనేది ఇది ఒకటి వస్తుంది. ప్రజలు ఎప్పుడైతే మద్యానికి డబ్బులకు కాకుండా ఓటేసి ఒక నికార్సైన వ్యక్తిని, పనిచేసే వ్యక్తిని ఎన్నుకుంటే ఆ వ్యక్తిని మనం అడగవచ్చు, ఆ వ్యక్తి కూడా మనకు పనిచేస్తాడు. ఈ డబ్బులు ఇచ్చి డబ్బులు తీసుకొని మద్యం తాగేయడం వల్ల ఏమవుతుందంటే ఆ గెలిచిన వ్యక్తి ఏం చేస్తుండు, ఇంత ఖర్చు పెట్టినా ఇది ఎట్లా పూడుకోవాలి అనే ఆలోచనతోటే ఉంటుంది తప్ప రేపు ఏదైనా వచ్చినా కూడా ఏం చేస్తుండు, అవునా నేను ఖర్చు పెట్టినా నేను గెలిచిన, అవి నాకు కావాలి, ఈ నాకు కావాలి, ఇది నీకు పెట్టాలంటే నువ్వు నాకు ఇంత తీయాలి అనే ఫీలింగ్ అనేది మా గ్రామే కాదు చాలా గ్రామాలలో కూడా రాష్ట్ర స్థాయిలో కూడా అది జరుగుతుంది. ఓటరు ఫస్ట్ నీతిగా డబ్బులు తీసుకోకుండా వేయాలి. అయితే నాకు తెలిసిందంటే ఇప్పుడు గ్రామాలలో చైతన్యం వచ్చింది. కొంతమంది వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్లు ఇట్లాంటి వాటి వల్ల కొంతమంది ఇది యువకులు చదువుకున్న వాళ్ళు ఈసారి కొంత అట్లా జరగకపోవచ్చు అని అనిపిస్తుంది నాకు.
సార్, ఉచిత పథకాలపై మీ అభిప్రాయం ఏంటి సార్ మీ పార్టీ పక్షాన?
ఉచిత పథకాలు అనేది బంద్ పెట్టి ఉపాధి మార్గం చూపిస్తే మంచిది. అది మా పార్టీ యొక్క.
సార్, ఇటీవల అంటే వ్యవసాయ రంగంలో పెను మార్పులు వస్తున్నాయి సార్. అంటే కూలీలు దొరకని పరిస్థితి ఏర్పడింది. ఉపాధి హామీ పథకాన్ని వ్యవసాయానికి అనుసంధానం చేయాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు సార్. దీన్ని చేయడం వల్ల ఏమైనా మేలు జరుగుతుందంటారా?
ఉపాధి హామీ వాస్తవం కూడా ఆ రోజున్న సిచ్యువేషన్లో 2004 ఎలక్షన్లు అయినాక వామపక్ష ఎంపీల ఒత్తిడితోటి కేంద్రంలో యూపీఏ గవర్నమెంట్ ఉపాధి హామీ చట్టాన్ని తీసుకొచ్చింది. దాని రైతులకు అప్పట్లో రైతులకు కొద్దిగా న్యాయం జరిగింది. బీడు భూములు మొత్తం ఇది ల్యాండ్ డెవలప్మెంట్ కింద కొంత జరిగింది. కానీ దాన్ని గవర్నమెంట్ ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి, రాంగ రాంగ చిన్నగా దాన్ని కాంట్రాక్టర్ బేసిక్ తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఇక కాంట్రాక్టర్లు ఇక అంతే జరుగుతుంది తప్ప రైతులకు ఉపాధి హామీతోటి రైతులకు అనుసంధానం చేస్తే జర రైతులకు మంచిది. ఎందుకంటే ఇప్పుడు వ్యవసాయం చేస్తే కూలీ దొరుకుతలేరు, ఉన్న ఉపాధి డబ్బులు వ్యవసాయానికి అనుసంధానం చేస్తే వాళ్ళు కూడా ఏం చేస్తారు, రైతు కొద్దిగా సహాయపడతారు.
సార్, మేము మీ గ్రామంలో పర్యటించినప్పుడు ప్రజలు మా దృష్టికి ప్రధానమైన సమస్య కోతుల బెడద ఉందంటున్నారు. కోతుల బెడద వల్ల ఏ కూరగాయ చెట్టు కూడా ఇంట్లో పండించుకునే పరిస్థితి ఏర్పడలేదు. ప్రత్యామ్నాయ పంటలు కూడా వేసుకోలేకపోతున్నాం. ఈ కోతుల నియంత్రణ గత ప్రభుత్వంలో KCR గారు కోతులు వాపసు అడవులు పోవాలి, వానలు వాపసు చేలకు రావాలనే నినాదం ఆటకెక్కింది. ఇప్పుడున్న ప్రభుత్వంలో కూడా అది నియంత్రించే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? మీ పార్టీ పక్షాన మీరేమన్నా పోరాటాలు చేయబోతున్నారా సార్?
ఇప్పుడు అది వాస్తవం కూడా కోతుల వల్ల గ్రామాలలో మామూలు ఇబ్బంది కాదు సార్. మనకు ఇంటి దగ్గర ముఖం కడుక్కునేందుకు మనం నల్లకాడికి ట్యాప్ దగ్గరికి పోయినా కూడా తలపెట్టుకుని పోవాల్సి వస్తుంది. దీన్ని ఆలోచన చేసి ఆ గ్రామాలలో కుక్కలు పెడదా, కుక్కల్ని సర్పంచులు అటు చంపించేటట్లు లేరు. ఏమనంటే ఊళ్ళో కంప్లీట్ చేస్తారేమో, ఇది ఉంటుందిగా ఆ సంస్థ, వాళ్ళు కంప్లీట్ చేస్తారని భయానికి ఈ కుక్కలు అట్నే అయింది మా గ్రామంలో, కోతులు కూడా అట్నే ఉంది. ప్రభుత్వాలు ఏదైనా ఆలోచన చేసి ఈ కుక్కల్ని కోతుల్ని నివారించే ఏర్పాటు చేయాలి. ఎందుకంటే రైతులకు కనీసం మా గ్రామంలో బాటమటి వాస్తవంగానే బాటమటి భూములకు విలువ ఉంది. బాటమటి భూములు మొత్తం కంచెలు బీళ్ళు తయారవుతున్నాయి. ఎందుకంటే బాటమటి ఏ పంట వేసినా రైతుకు నష్టమవుతుంది కోతులు కాబట్టి.
సార్, ప్రస్తుత ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మంత్రి గారి ఆధ్వర్యంలో మీ మండలంలో ఎలాంటి డెవలప్మెంటు కార్యక్రమాలు, అభివృద్ధి సంక్షేమ పథకాలు అందుతున్నాయంటారు?
ఇప్పటి వరకు అయితే ఏం రాలేవు. మొన్న రేషన్ కార్డులు సరే, ఇది ప్రభుత్వ 6 గ్యారెంటీలో రేషన్ కార్డులు అయితే వచ్చినాయి. ఇందిరమ్మ ఇండ్లు కూడా 20 ఇండ్లు మా గ్రామానికి పెట్టారు. ఇంకొక 20 ఇండ్లు పెడితే ఇక అది సరే, ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఇండ్లకు చాలామంది కట్టుకుందామని అనుకుంటారు. ఇంకొక 20 ఇండ్లు పెట్టాలి. పెట్టి ఇంకా కొన్ని రోడ్లు సీసీ రోడ్లు కావాలి. ప్లస్ మళ్ళా లింక్ రోడ్లు ఉన్నాయి. బండమీదిగూడ నుంచి అంబార్పేటకు, అంబార్పేట నుంచి చిత్తలూరు లింక్ రోడ్ ఉంది. ప్రధానంగా ఈ మాకు మండల కేంద్రం రావాల్సిన రోడ్డు పూర్తిగా చెట్లతోటి మునిగిపోయింది. ఏది ఉపాధి హామీ కింద పెట్టిన చెట్లే ఉన్నాయి. ఆ చెట్లు మొత్తమే ఇదైనాయి. దానికి కూడా నిధులు కేటాయించి ఆ రోడ్డు 3 రోడ్లను బాగా చేస్తే మంచిదని.
త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి సార్. మీరు పోటీ చేయదలుచుకున్నారని అక్కడక్కడ వినిపిస్తుంది సార్. మరి మీ దగ్గర ఏమైనా ప్రణాళిక ఉందా? మీరు గ్రామ అభివృద్ధికి ఎలాంటి ప్రణాళిక ఉంది? ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాన్ని మీ ప్రజలకు అందిస్తారు సార్?
మా గ్రామం వాస్తవం కూడా మొట్టమొదటి నుంచి ఆనాడు రాఘవరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉండి CPM పార్టీగా, తోటస్వామి గారు విప్లవ కమ్యూనిస్ట్ నాయకునిగా ఉండి ఏ అధికార పార్టీ సర్పంచులు ఉన్న గ్రామాలను కూడా లేని డెవలప్మెంటు మా గ్రామాన్ని ఎమ్మెల్యే గారి సహకారంతో సర్పంచ్ గారు తోటస్వామి గారు చేసిండు. ఆ తర్వాత ఇక అది అధికార పార్టీ సర్పంచులు వచ్చారు కానీ అంతకంతకే ఉంది. మా గ్రామం వాస్తవం కూడా 20% పాత గ్రామం ఉంది, 80% కాలనీ. అంటే 4 సార్లు రాఘవరెడ్డి ద్వారా ఎమ్మెల్యే గారి ద్వారా తోటస్వామి గారు ఇళ్ళని తీసుకొచ్చి మంచి డెవలప్ చేసిండు ఆ రోజుల్లో. ఇప్పుడు కూడా ప్రజల తరపున ఖచ్చితంగా CPM పార్టీ నుంచి మేము మా పార్టీ నుంచి సర్పంచ్గా నిలబడతాం. ఖచ్చితంగా డెవలప్ చేసి ప్రజల్ని, ప్రజా సమస్యల్ని ఎక్కడున్నా పరిష్కరిస్తామని, ప్రజలకు అందుబాటులో ఉంటామని కోరుకుంటున్నాం.
మీరు చలకాని మల్లయ్యకు సిపిఐఎం పార్టీకి ఓటు వేయాలంటే ప్రజలకు మీరు, ఓటర్లకు మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకు అందుబాటులో ఉంటాం, వాళ్ళ సమస్యలు పరిష్కరించడం కోసం ఎల్లవేళ అందుబాటులో ఉంటాం. ఎవరికి ఏ అవసరం ఉన్నా ఏ ఆపద ఉన్నా ఆదుకుంటాం. ప్రజా సమస్యలు పరిష్కరిస్తా కాబట్టి ఖచ్చితంగా నాకు ఓటు వేసి గెలిపించాలని కూడా ప్రజలందరినీ మీ ద్వారా వేడుకుంటున్నాం.
Okay sir, thank you sir. చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.